తిరుపతి అసెంబ్లీ సీటుపైన లోకల్ నాన్ లోకల్ వార్ నెలకొంది. ఈ మేరకు నగరంలో ఓ హోటల్లో జనసేన, టీడీపీ పార్టీలకు చెందిన కీలక నేతలు అత్యవసర భేటీ అయ్యారు. తిరుపతిలో పవన్ కళ్యాణ్ పోటీ చేయాలని డిమాండ్ చేశారు. పవన్ కళ్యాణ్ కాకుండా టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా స్థానికులకు మాత్రమే సీటు ఇవ్వాలని చర్చించారు. చిత్తూరుకు చెందిన నాన్ లోకల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు సీటు ఇవ్వడానికి వ్యతిరేకంగా హోర్డింగ్లు ఏర్పాటు చేయాలని తీర్మానించారు. తమ పరిస్థితిని పార్టీ పెద్దలు అర్థం చేసుకోవాలని కోరారు. వైసీపీ అభ్యర్థిని ఓడించాలంటే స్థానికులకు అవకాశం ఇస్తేనే సాధ్యమని లోకల్ లీడర్స్ స్పష్టం చేశారు.
రారు, ఖచ్చితంగా రారు. వచ్చే ప్రసక్తి అది ఇప్పుడు మనలో ఇదే ఐక్యత ఉంటేనే, మనలో ఏ ఒక్కరి వీక్ అయినా కూడా మళ్ళీ లేసిపోతాం మళ్ళీ.
అలా మీరు ఓపెన్ ఇప్పుడు సీట్ జనసేన ఏమి డిస్కషన్ చేయాలన్నా, అభ్యర్థి ఒకటి చేయాలన్నా, నేను, డాక్టర్ గారు, రాజారెడ్డి, మొత్తం లిస్ట్ మా దగ్గరే ఉంటుంది.
అది మాత్రం చెప్తున్నాను.
మమ్మల్ని అడిగి చేయాలి. మమ్మల్ని కాదు, లోకల్ వస్తే వాడికి ఏం చేయాలి, మేము రెడీగా ఉంటాం. కానీ ఇక్కడ మాకు పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఇంపార్టెంట్. ఏం చేస్తా, ఈ తిరుపతిలో పుట్టినా, వీడు పెరిగినాం.